నువ్వు భయభ్రాంతుడు ఉన్నావేమో, భయము అనే ప్రాబ్లం నీ జీవితంలో ఉందేమో. భయం అంటే ఎలాంటిదో తెలుసా ప్రియతమ్ముడు ప్రియచెల్లెమ్మ? ఒకసారి అపవాది భయము అనే బీజము నీ జీవితంలో వేశాడు అని అనగా అదొక వ్యాధి వలె పాకేస్తుంది దాన్ని. ఫియర్. నువ్వు చేయగలుగుదువు, నువ్వు చేయలేవు. నువ్వు చదవగలుగుదువు, చదవలేవు. నువ్వు ఉద్యోగంలో, సేవలో, లేకపోతే కుటుంబంలో రాణించగలవు, కానీ రాణించలేవు. ఎందుకు అనగా భయం. కొంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తుంటారు, అన్నా ఏది చేయాలన్నా భయం అన్నా, ఒక అడుగు ముందుకు వేయాలన్నా భయం అన్నా, మాట్లాడాలన్నా భయం అన్నా, పాస్ అవుతానో లేదో భయం అన్నా. ఎంత విచారకరమైన సంగతి. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడు. చూడండి, ఒక వచనం చూపిస్తాను చూడండి. ఆ కీర్తన 23వ కీర్తన 4వ అధ్యాయంలో, గాఢాంధకారపు లోయలలో నేను వెళ్ళినను నేను భయపడను. గాఢాంధకారం, even though I walk through the darkest valley, I will fear no evil, for you are with me, your rod and your staff comfort me. నువ్వు నాకు తోడై ఉన్నావు, నీ దుడ్డు కర్ర నన్ను ఆదరించే ఉంటుంది కాబట్టి నేను భయపడను. గాఢాంధకారపు లోయల్లో నేను నడిచినాను. 2025 సంవత్సరంలో నువ్వు బాధలో నుంచి బయటకు వచ్చి నువ్వు గాఢాంధకారపు లోయల గుండా నువ్వు వెళ్తున్నా కూడా దేవుడు నీకు తోడై ఉండే దేవుడు. ఆయన నీకు తోడై ఉండి నిన్ను నడిపించే దేవుడు. కాబట్టి ఆయన యందు నమ్మకం ఉంచాలి. హల్లెలూయా. నువ్వు బాధలోంచి బయటకు వచ్చావు. అపవాదిగాడు అనుకుంటున్నాడు ఇప్పుడు బాధలోంచి బయటకు వచ్చేసాడు, ముందుకెళ్ళిపోతే జయకరమైన జీవితం జీవించేస్తాడు. కాబట్టి ఒక సమస్య పెట్టాలి. కుటుంబంలో సమస్య, వివాహంలో సమస్య, సంఘంలో సమస్య, నిజ జీవితంలో సమస్య, రిలేషన్షిప్, తల్లిదండ్రుల మధ్య, లేకపోతే భార్యాభర్తల మధ్య, బిడ్డల మధ్య సమస్య. అటువంటి వారి గుండా సమస్య గుండా వెళ్తే దేవుడు చెప్పే మాట, even though you go through problem, I will be with you. Even though you go through darkness, గాఢాంధకారపు లోయలు గుండా నువ్వు వెళ్ళినప్పుడు కూడా నేను నీకు తోడే ఉంటాను. చూడండి, ఆ కీర్తన 27వ కీర్తన మొదటి వచనం, 27వ కీర్తన ఆ మొదటి వచనం, the Lord is my light and my salvation, whom shall I fear? The Lord is the stronghold of my life, of whom shall I be afraid? దేవుడు నాకు దీపము, నా రక్షణ, నేను ఎవరికి భయపడుదును? గాఢాంధకారపు చీకటి కాదు, దేవుడే నీకు వెలుగై ఉన్నాడు. ఈ సంవత్సరంలో నువ్వు ఎవరికి భయపడనవసరం లేదు. దేవుడు నీకు వెలుగై, దేవుడిని నీకు రక్షణై, దేవుడిని యేసు ప్రభు నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించిన అనుభవం నీ జీవితంలో ఉంటే నువ్వెవరికి భయపడనవసరం లేదు. బాధతో పాటు అక్కడ వచ్చిన సమస్య, భయం అనే సమస్య. ఇంకోటి చూపిస్తాను చూడు, యెషయా గ్రంథము 41వ అధ్యాయం, యెషయా గ్రంథం 41వ అధ్యాయము 10వ వచనం, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నిన్ను బలపరచెదను, నేను నీకు సహాయం చేసేదను, నేను నా దక్షిణ హస్తము చేత నేను నిన్ను పట్టుకుందును. What a beautiful words. యెషయా గ్రంథం 41:10 వచనం ప్రకారము దేవుడు చెప్తున్న మాట, నేను నిన్ను బలపరచెదను, నేను నిన్ను పట్టుకుంటాను, నేను నీకు సహాయం చేసే దేవుడను నేనే.